రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా విదేశీ మద్యాన్ని రాజేంద్రనగర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముంబై నుంచి హైదరాబాద్ తరలిస్తుండగా పోలీస్ అకాడమీ చౌరస్తా వద్ద తనిఖీల్లో భాగంగా నకిలీ మద్యం 55 బాటిల్స్ను పట్టుకున్నారు. మహబూబ్ ట్రావెల్స్ బస్సులో తరలిస్తుండగా 55 నకిలీ మద్యం బాటిల్స్ పట్టుకుని బస్ డ్రైవర్ హజరత్ అలీని అదుపులో తీసుకున్నారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు.
ఇగో
మీ ఎక్సైజ్ పోలీస్ దాని గ్రూప్లో ఒక ఫోటో వేసేసండి సార్. అంత ఏమైంది?
ఈ మధ్యలోకి
అని ఇక్కడ రా, మధ్యలోకి రా.
ఈడికి రా.
మధ్యలో
ఏమో మా సుజీవన్ రెడ్డి తీసినట్టు తీస్తాను.
బాటిల్స్ మేము బస్సు
ప్యాకింగ్ మస్తు చేసి సార్.
పట్టుకోండి. ఓకే, పెట్టేసి.
09 DH 9072 దాన్ని తనిఖీ చేయగా అందులో 55 నకిలీ విదేశీ మద్యం బాటిళ్ళు లభ్యమైనాయి. అవి రకరకాల బ్రాండ్లకు సంబంధించినవి. బ్లాక్ లేబుల్ బాటిళ్ళు ఒక 23, శివాజ్ రీగల్ 13, గ్రే గూస్ బాటిల్ 5, రకరకాల మద్యం. ఈ మద్యాన్ని సీజ్ చేసి మరి ఇక్కడి మహబూబ్ ట్రావెల్స్ యజమాని, డ్రైవర్ను మరియు బస్సును స్వాధీనంలోకి తీసుకున్నాం. మద్యం సప్లయరు, ముంబైలో మద్యం సప్లై చేసిన వ్యక్తి మరియు ముంబై ట్రాన్స్పోర్ట్ మేనేజర్ను కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఎవరు సార్ వాళ్ళ పేరు?
వాళ్ళ సప్లయరు రాహుల్, విలాస్, నీతు విలాస్ అని మేనేజర్.